నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నిన్న కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే దుమ్ము తుఫాను వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. నిన్న ఉదయం నుంచి ప్రారంభమైన ఈ యొక్క దుమ్ము తుఫాను మనం చూసుకుంటే సాయంత్రానికైతే ఎక్కువగా అయిపోయిందనమాట. కువైట్లోని అన్ని ప్రాంతాలు, కువైట్ దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో ఇసుక తుఫానుతో అన్ని ప్రాంతాలు ప్రభావితమయ్యాయని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించింది. దీంతో కువైట్లోని చాలా మంది ప్రజలైతే ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ముఖ్యంగా శ్వాసకోశ వ్యాధులతో బాధపడేవారు, ఆస్తమా కానీ అలర్జీలు కానీ లేకపోతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పేసి ఇలా దుమ్ము తుఫానులు వచ్చినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అధికారులు తెలియజేశారు. తాజాగా మనం చూసుకుంటే కువైట్లో అస్థిరమైన వాతావరణ పరిస్థితుల మధ్య విద్యా మంత్రిత్వ శాఖ ఈరోజు పాఠశాలలకు సెలవు ప్రకటించింది. ఎందుకంటే కానీ దుమ్ము తుఫాను ప్రభావం ఈరోజు కూడా ఉంటుంది కాబట్టి కువైట్లో దుమ్ము తుఫాను కారణంగా మంగళవారం అన్ని పాఠశాలలకు సెలవులు ఇస్తూ ఉన్నామని చెప్పేసి, అయితే పాఠశాలలకు సెలవులు ఇచ్చినా సరే కానీ ఆన్లైన్ ద్వారా విద్యార్థులకు టీచర్లు విద్యా బోధన చేస్తారని చెప్పేసి, అలాగే కువైట్లోని పాఠశాలలకు సిబ్బంది యథావిధిగా వచ్చి రిపోర్టు చేయాలని చెప్పేసి విద్యా మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. అలాగే కువైట్లోని విద్యార్థుల భద్రత రక్షణను దృష్టిలో ఉంచుకొని వాళ్ళకైతే సెలవులు ఇవ్వడం జరిగింది. అలాగే ఇళ్లల్లో ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆన్లైన్ క్లాసులకు అటెండ్ అవుతారని చెప్పేసి కువైట్లోని టీచర్లు ఎవరైతే ఉన్నారో మనకు కరోనా సమయంలో ఎలాగైతే ఆన్లైన్ క్లాసులు చెప్పారో ఈరోజు మంగళవారం కూడా అలాగే ఆన్లైన్ క్లాసులు చెబుతారని చెప్పేసి, అలాగే ఈరోజు కూడా ఈ యొక్క దుమ్ము తుఫాను ప్రభావం ఉంటుంది కాబట్టి పాఠశాలలకైతే సెలవు ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.